ప్రియా హిందూ బంధువులారా, మనం ఇప్పుడు గోమతి నదిలో మునగబోతున్నాం. గోమతి నది నైమిశారణ్యంలో ఉంది. నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇప్పుడు ఏమన్నా వేరే రాష్ట్రం అయిందేమో తెలియదు, నాకు తెలిసి లక్నో దగ్గర కాబట్టి నైమిశారణ్యం యూపీఏ. 14 ఏళ్ల క్రితం వచ్చాం, 13 ఏళ్ల క్రితం, మళ్ళీ ఇప్పుడు వచ్చాం. చాలా బాధాకర విషయం ఏంటంటే నిన్న సరయూ నది అత్యద్భుతంగా శుభ్రంగా ఉంది అయోధ్యలో. మొన్న కాశీలో గంగ బ్రహ్మాండంగా ఉంది. అంతకుముందు జబల్పూర్లో నర్మదా ఇంకా బాగుంది. కానీ దురదృష్టం ఒకసారి దేకండి, దీని మీద దృష్టి పెట్టాలి. చాలా దురదృష్టకరం. నదులు బాగుంటే, నది బాగుంటే మన మది బాగుంటుంది, మన మది బాగుంటే మన గది బాగుంటుంది, ఆ విధంగా మన హృదయం బాగుంటుంది, దేశం బాగుంటుంది. నదులు నాశనం చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ గబ్బు చేసేసి. ఎన్నిసార్లు చెప్పానో. ఎవరో ఫోటో పెట్టారు, where river treat as river, శుభ్రంగా ఉంది. Where river treat as God, ఇగో ఎలా ఉంది. కాబట్టి గౌరవాన్ని కలిగించడానికి పెంచడానికి నదుల్ని తల్లులు అంటే నువ్వు తల్లి గర్భంలోనే చెత్త వేస్తే ఎలారా? కొంచెం ఆలోచించండి. నదుల్ని పాడు చేసుకోవద్దండి. సో అలా కొనసాగండి, మేము వెళ్ళి మునిగొస్తాం. ఓకేనా? ఎప్పుడైనా ఏ నదిలో అయినా మునిగే ముందు పడతారు, నుంచో అలా అలాగే నుంచో కదలకుండా. ఏ నదిలో అయినా మునిగే ముందు ఒక ప్రణామం చేసి ములగాలి. ఓకే. ఈ గోమతి నది ద్వారకలో కూడా ఉంటుంది. Dwaraka very poor maintenance, very sad. కింద నాచు.
आ जाओ, निकालेंगे फोटो, 20 रुपए में तुरंत फोटो। आ जाओ।